హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారములు. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈరోజు మనం 27 నక్షత్రాలలో jyeshta నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, వారి యొక్క ఎంటైర్ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలని ఒకవైపు ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలియజేస్తూ, మరొక వైపు దానిని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఏ విధంగా దాన్ని యూజ్ చేసుకుంటాము అన్న విషయాలను కూడా ఇక్కడ మనం చర్చించబోతున్నాం. ఈ jyeshta nakshatra అనేది ఒక రాశి చక్రంలో ఉన్నటువంటి 12 భావాలలో వృశ్చికం అనే భావంలో ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. అయితే ఈ jyeshta nakshatra యొక్క జనరల్ క్వాలిటీస్ ఏమిటి, స్పెషల్ తత్వములు ఏమిటి, jyeshta nakshatra యొక్క పాజిటివ్ అండ్ నెగిటివ్స్ ఏమిటి అనేది మనం చూడబోతున్నాం. ఈ jyeshta nakshatra అనేది బుధుని యొక్క అధీన నక్షత్రం. jyeshta ఉండే ఇంటికి అధిపతి ఎవరంటే కుజుడు. ఎందుకంటే వృశ్చికానికి అధిపతి కుజుడు కాబట్టి. చాలా అగ్రెసివ్ అయినటువంటి ప్లానెట్, అధికమైనటువంటి వేగము, ఆవేశము, ఆక్రోశము, మూర్ఖత్వం కలిగినటువంటి యాక్షన్ ఓరియంటెడ్ ప్లానెట్ ఏదైనా ఉంది అంటే అది కుజుడు మాత్రమే. అవునా? jyeshta బుధుని నక్షత్రం కావడం వలన అనాలిటికల్ అండ్ లాజికల్ థింకింగ్ అనేది ఆ jyeshta నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఉంటుంది. దేనినైనా ఆలోచించి పరిశోధన చేయగలిగేది బుధుడు. ఈ జ్యేష్ఠకి అధిపతి అయినటువంటి బుధుడు ఎప్పుడైనా కానీ పాజిటివ్ అండ్ నెగిటివ్ని పరిశోధించగలిగే ప్లానెట్ అని నేను చెప్పగలను. అంటే రెండు ఎక్స్ట్రీమ్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఈ వృశ్చికము అనే భావంలో చంద్రుడు నీచమవ్వడము, ఈ వృశ్చికం అనేది ఒక బోర్వెల్ లాగా చంద్రుడు అందుకనే అక్కడ నీచమవుతారు. అక్కడే చంద్రుడు అన్కంఫర్టబుల్గా అంటే అన్కంఫర్టబుల్గా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అంత లోతుల్లో అప్స్ అండ్ డౌన్స్ని తెలుసుకోలేనటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. ఈ స్థానం అనేది ఆ jyeshta యొక్క తత్వము. అయితే ఆ jyeshta యొక్క తత్వం ఏమిటి అనేది మనం చూడాలి. సర్వసాధారణంగా jyeshta nakshatra యొక్క సింబల్ ఏమిటంటే గొడుగు, అంబ్రెల్లా. అంటే ఇది ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా చాలా ప్రొటెక్టివ్ అయినటువంటి నక్షత్రం. ఎందుకంటే వృశ్చికం అనేది చాలా చాలా సెన్సిటివ్ అండ్ ప్రొటెక్టివ్. అది లగ్నంగా కానీ లేదా రాశిగా కానీ తీసుకోండి. అలాగే కొంచెము అన్సెక్యూరిటీగా ఫీల్ అయితే చాలు, లోపల దాగి ఉన్నటువంటి ఈ నెగిటివ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ భాగంలో ఇన్సెక్యూరిటీ తత్వము బయటికి ఫీల్ అయినటువంటి విషయం వెంటనే అక్కడ కాపలాదారుడైనటువంటి కుజుడు ఏం చేస్తాడంటే ట్రిగ్గర్ అయిపోతాడు. అంటే పోరాట గుణం ఉన్నటువంటి గ్రహం కదా కుజుడు. ఇక్కడ ఆ jyeshta అనేది ఒక ప్రొటెక్షన్, చాలా ప్రొటెక్టివ్ అయినటువంటి నక్షత్రం. అంటే ఏమిటి, మిర్చల్ పవర్ అంటారు కదా, అంటే మిర్చల్ పవర్ కలిగినటువంటి నక్షత్రం jyeshta. కాలపురుషునికి ఈ యొక్క వృశ్చికం అనేది 8వ ఇల్లు. అంటే ఈ వృశ్చికం అనేది రహస్యములను కలిగి ఉంటుంది. ఏ రహస్యమైనా కావచ్చు, అది ఈ వృశ్చికం అనేది బయటికి తీస్తుంది. అయితే jyeshta అనే నక్షత్రము బుధుని అధీన నక్షత్రం అవడం వలన పరిశోధన చేసి చూస్తుంది. అంటే ఏమిటి, అది వెళ్ళి రహస్యమనే ఈ వృశ్చికములో ఉండడం వలన ఆ రహస్యాల్ని చాలా అందంగా, జాగ్రత్తగా, శ్రద్ధగా వృశ్చికములో నుండి బయటికి తీసుకుని రావచ్చు. అందుకనే jyeshta నక్షత్రంలో పుట్టినటువంటి వారికి అక్కల్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అది న్యూమరాలజీ కావచ్చు, ఆస్ట్రాలజీ కావచ్చు, సైకాలజీ కావచ్చు, వాస్తు కావచ్చు, ఏ నాలెడ్జ్ అయినా కానీ జ్యేష్ఠలో నిక్షిప్తమై ఉంటుంది. వీరి వలన ఎటువంటి రహస్యాన్నైనా కానీ పరిశోధించి, పరిశీలించి బయటికి తీయగలరని కూడా చెప్పొచ్చు. అందుకనే చాలామంది న్యూమరాలజిస్టులు, చాలామంది ఆస్ట్రాలజర్స్ ఈ జ్యేష్ఠలో ఉన్నారు. ఈ jyeshta nakshatra యొక్క అధిపతి ఇంద్రుడు. ఇంద్రుని తత్వాన్ని కూడాను చూడండి కావాలంటే. ఇంద్రుడు దేవతలకు అధిపతి, దేవతల కొరకు అసురులతో పోరాడే అధిపతి ఈ ఇంద్రుడు. అందుకనే ఇంద్రుడితో అందరూ యుద్ధం చేస్తారు. ఇంద్రుడు అందరినీ జయించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అదేవిధంగా jyeshta నక్షత్రంలో పుట్టినటువంటి వారి పరిస్థితి కూడాను ఇలాగే ఉంటుంది. ఈ కనెక్టివిటీ ఎంత బ్యూటీగా చెప్పారో మనం గమనించవచ్చు. అయితే jyeshta అనేది వృశ్చికములో ఉంటుంది. అక్కడ చంద్రుడు నీచ పొందడం వలన, అదేవిధంగా వృశ్చికములో కుజుడు ముఖ్యంగా అధిపతిగా అగ్రెసివ్గా ఉండడం వలన చాలా ఫాస్ట్ ఫాస్ట్ నిర్ణయాలు తీసుకుంటారు వాళ్ళు, తీసుకునేస్తారు కూడా. అంటే వృశ్చికం యొక్క పాజిటివ్ అనేది కుజుని యొక్క వేగం. వృశ్చికం యొక్క నెగిటివ్ని మనము ఎక్కడ చూడొచ్చు? jyeshta నక్షత్రంలో మాత్రమే చూడగలం. అప్పుడు కుజుని యొక్క వేగముతో పాటు మూర్ఖత్వంతో కూడినటువంటి ఆక్రోశమైనటువంటి పోరాట గుణము ఈ jyeshta నక్షత్రం వారి దగ్గర ఉంటుంది. ఓకేనా? అంటే ఈగో, అసూయ, ఈర్ష్య, తట్టుకోలేనటువంటి తనము ఈ jyeshta నక్షత్రం వారి దగ్గర ఉంటుంది. అయితే jyeshta నక్షత్రం వారు ఒక విషయాన్ని చూశారంటే, ఏమిటి వీరు మాత్రమే ఇలా ఉన్నారే అన్నట్టు ఒక ఒప్పనితనం, అసూయ వీరి లోపల ప్రవేశం చేస్తుంది. వెంటనే దాన్ని దక్కించుకోవాలనేసి వీరు కూడాను ఆ విషయం కొరకు పోరాటం ప్రారంభిస్తారు. అదే స్థితిని తను కూడా పొందాలని ప్రయత్నించి చివరికి సాధించేస్తారు. అదే వీరిలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఎందుకంటే కుజుని యొక్క ఎనర్జీ దాని వెనుక ఉంది, బుధుని యొక్క బుద్ధి కుశలత దాని ముందు ఉంది. అంటే గోల్ సెట్టర్ అయినటువంటి కుజుని వేగం కూడాను ఇక్కడ ఉంది. అంతేకాకుండా వేగము నిర్ణయించుకునే చంద్రుడు ఆ స్థానంలో ఉన్నారు. అందువలన ముఖ్యంగా అందులో పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు కూడా ఉంటాయి. అంటే వీరికి కోరింది దక్కుతుంది అని చెప్పొచ్చు. అందుకని ఒక సామెత ఉంది, ప్రోవెర్బ్ ఉంది. అదేంటంటే jyeshta నక్షత్రం వారు ఏది కోరినా వారికి దక్కుతుంది, దక్కిపోతుంది అని చెప్తారు. ఎందుకంటే ఒక విషయాన్ని పొందాలని అనుకుంటే దాని గోల్ని మైండ్లో సెట్ చేసుకుని దాన్ని దక్కించుకునే ఖచ్చితంగా తీరుతారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇతరులను చూసి అసూయపడేవారు వీరు. ఇది వృశ్చికం యొక్క తత్వం కూడా. అయితే 40 సంవత్సరముల వరకు వయసు తర్వాత, అంటే వారికి వయసు ఒక 40 సంవత్సరాల వయసు తర్వాత వారు కోరిందన్నీ వాళ్ళు పొందగలిగే స్థాయిలో ఉంటారు. నేను చూసినటువంటి నా అనుభవంలో నేను ఎక్స్పీరియన్స్ చేసినటువంటి విషయాన్ని ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. అదేమిటంటే బిలియన్స్, మిలియన్స్ చాలామంది ఈ jyeshta నక్షత్రంలోనే పుట్టున్నారు. వీరు ఎలాగైతే ఇతరులను చూసి అసూయపడతారో వీరిని చూసి ఇతరులు కూడాను అలాగే అసూయపడతారు. ఎలాగైతే ఇంద్రసింహాసనం కొరకు దేవతలే అసూయపడ్డారో అలాగా. అంటే బాగా గమనించండి, దీనికోసము అసురులు కూడాను అలాగే పొందాలని చూశారు. ఇంద్రుడు కూడాను ఇతరుల విషయాల్ని అనుభవించాలని చూస్తాడు, తను గొప్పగా ఉండాలని చూస్తాడు. ఇలాంటి పోరాటము వీరి జీవితంలో ఉంటూనే ఉంటుంది. ఎవరి జీవితంలో? ఈ jyeshta nakshatra చెందినటువంటి వారి జీవితంలో. వీరు ఇతరులను చూసి ఆ విషయాలని పొందాలని అసూయపడము, ఇతరులు వీరిని చూసి వారు పొందడానికి చూస్తూ ఉంటారు, అంటే దాన్నే పొందడానికి కూడా చూస్తుంటారు. ఇది ప్రకృతి యొక్క సహజ సిద్ధమైనటువంటి గుణము. ఇది ప్రకృతి సిద్ధంగా జరిగే ఒక ప్రాసెస్ అని కూడా చెప్పవచ్చు. ఈ jyeshta నక్షత్రానికి మనం ఇవ్వగలిగే సలహా కానీ ఒక టిప్పు కానీ ఏమంటే, ఆ అసూయ, ఈర్ష్య, ఇతరులపై కడుపు మంట అనే విషయాల నుండి బయటికి రావడం అనేది చేయాలి. ఉదాహరణకి నేను ఒక విషయాన్ని చెప్తాను చూడండి.
చాలా బాగుంటుంది. అదేమిటంటే ఈ jyeshta నక్షత్రానికి చెందినటువంటి వారు ఉదాహరణకి ఒక సమస్యలో అంతుపట్టిన విధంగా భయంకరంగా చిగులుకొని ఉంటున్నారు అని అనుకుందాం. దీని నుండి బయటపడడం ఎలాగని దిగ్భ్రాంతితో పైకి ఆకాశం వైపుకు చూస్తున్నారు, లేదా ఒక పెద్ద లోయలో పడిపోయి ఉన్నారు, లేదా ఒక గోతిలో పడి ఉన్నారు. పైకి చూస్తున్నారు. పైన ఉన్నటువంటి ఒక 10 మంది వీరిని కాపాడాలని చూస్తూ ఉంటారు. అందులో కొంతమంది మూగవారు ఉన్నారు, కొంతమంది చెవిటి వారు ఉన్నారు, అంటే చెవులు వినబడినటువంటి వారు ఉన్నారు, అలాగే హ్యాండిక్యాప్డ్స్ కూడా ఉన్నారు. కానీ వారు ఈ jyeshta నక్షత్రానికి చెందినటువంటి వారిని ఎలాగైనా కానీ ఆదుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. నేను చెప్పినవన్నీ కొద్దిగా ఇమాజిన్ చేయండి, ఆ ఇమాజినేషన్లో మీకు అర్థమవుతుంది. ఈ విషయము jyeshta వారికి అర్థం కాదు. వీరు కిందికి రావడానికి, ఈ యొక్క గోతులో పడిపోవడానికి కారణమే పై ఉన్నటువంటి వారేనని, వీరు సమస్యల్లో చిగులుకున్నారంటే దానికి కారణము వీరి చుట్టూ ఉన్నటువంటి వారే అని నిర్ణయం తీసుకుని వీరందరినీ ఎలా నాశనం చేయాలి, వీరందరినీ ఎలా శిక్షించాలి, వీరందరిపై ఏ విధంగా పగ ప్రతీకారాలని తీర్చుకోవాలి అని ఈ jyeshta నక్షత్రానికి చెందినటువంటి వారు వీరి లోపల మనసుల్లో పెట్టుకుంటారు. ఇది jyeshta నక్షత్రం వారి యొక్క నెగిటివ్. దాని నుండి వీరు ఓవర్కమ్ చేయాలి. మొదట ఒకరిని ఇష్టపడాలంటే jyeshta నక్షత్రానికి చెందినటువంటి వారు ఒక సెకండ్ చాలు. అలాగే వారిని నాశనం చేయాలంటే కూడాను అంతే. అంటే అర్థం ఏమిటి? అలాగే వారిని తొక్కేయాలన్నా కానీ అలాగే చేస్తారు. పగ తీర్చుకోవాలి అనుకున్నా కానీ ఒక సెకండ్ చాలు. ఎలాగైనా అని దాన్ని ఎన్నో విధాలుగా ప్రయత్నించి అటాక్ చేసి వారిని ఎలాగైనా రుయన్ చేయాలని నిర్ణయాలు తీసుకుని వెంటనే బుధుడు అక్కడ చెప్తాడు ఏమనంటే, ఎందుకంటే jyeshta అనేది బుధుని యొక్క అధీన నక్షత్రం కదా, అక్కడ కుజుడు ఆ వేగాన్ని ఇచ్చి పగ తీర్చుకో, పగ తీర్చుకో, దెబ్బేసేయి అని శక్తిని ఇచ్చేస్తాడు. దాన్ని అర్థమవుతుందో లేదో కానీ ఒక సమస్య అనేది వచ్చేసిందంటేనే కుజుడు అక్కడ ఫైట్ అని మొదలు పెట్టేస్తే ఆ వేగాన్ని ఆ ఇంట్లోకి ఇచ్చేస్తాడు కుజుడు. కానీ అక్కడ ఉన్నటువంటి బుధుడు jyeshta నక్షత్రానికి అధిపతి కాబట్టి ఆలోచించి చాలా ముందడుగు వేసేటప్పుడు ఒకదానికి ఒకసారికి 4 సార్లు ఆలోచించి చెయ్యి అని అన్నీ చేసేసిన తర్వాత మళ్ళీ పశ్చాత్తాపడము, అవసరపడి మాట్లాడేశానా, అయ్యో అవసరపడి కొట్టేశానా, ఛీ ఎందుకులా ఇలాగ చేశాను అని ఒక సెకను ఎక్స్ట్రీమ్లోకి వెళ్ళి నెగిటివ్కి వెళ్ళి ఆ తర్వాత ఆ తప్పుని రియలైజ్ అయ్యి రియల్గా దాని నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు మొదటే మనము ఒక ఇంప్రూవ్ అంటే ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏమిటంటే మనల్ని మనము రియలైజ్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకోవాలి. మనలోని వేగాన్ని ఆవేశాన్ని తగ్గించుకోవాలని చెప్తున్నాను. అక్కడ ఉన్నటువంటి చంద్రుని కుజుని యొక్క వేగంలో పాజిటివ్ని మాత్రమే మనం తీసుకుని లైఫ్లో ఒక గోల్ సెట్ని అంటే గోల్ని సెట్ చేసుకొని బుధుని యొక్క అనాలిటికల్ లాజికల్ థింకింగ్ని తీసుకొని బుధుని యొక్క బుద్ధి, బుధుని యొక్క న్యూట్రల్ అయినటువంటి తటస్థ తత్వాన్ని, బుధుని యొక్క మీడియేటర్ తత్వాన్ని, ఎందుకంటే బుధుడు అనేది సమరస నాయకుడు, ఆయన అన్ని వైపులా పనిచేస్తాడు, అన్ని వైపులా అడ్జస్ట్ అయిపోతాడు. అప్పుడు బుధుని యొక్క సూక్ష్మ బుద్ధిని అర్థం చేసుకుని లైఫ్లో గోల్ని సెట్ చేసుకుని ముందుకెళ్ళాలి. ఎందుకంటే జ్యేష్ఠ అంటేనే కోరిందల్లా దక్కుతుంది అని చెప్తున్నాను. ఈ జ్యేష్ఠ అంటేనే మనం తెలుసు పెద్ద, మొదటి వారు, ఒక కుటుంబంలో మొదటి పుట్టిన సంతానము, లేదా జ్యేష్ఠ పెద్దవారుగానే ఉంటారు, లేదా మెచ్యూరిటీ కలిగినటువంటి వారుగా కూడా జ్యేష్ఠ వారు ఉంటారు. ఈ jyeshta nakshatra అనేది మామూలుగా జ్యేష్ఠ అంటే ఏమిటి, లక్ష్మి యొక్క అక్క, అందుకని అలక్ష్మి అంటారు. అలాగని ఆస్తులు లేని వారని అర్థం కాదు. వీరిలాగా ఎక్స్ట్రాడినరీ బిలియనీర్స్ కానీ ఎక్స్ట్రాడినరీ మిలియనీర్స్ కానీ ఎవరు ఉండరు. మొదట జ్యేష్ఠ వారు ఎవరికి తెలియరు, కానీ వాళ్ళ యొక్క పొజిషన్ మారిందంటే వారి అపాయింట్మెంట్ కొరకు ఒక నెల రోజులు, 2 నెలల రోజులు మనం వేచి ఉండవలసిన పరిస్థితికి వెళ్ళిపోతారు. అంత గొప్ప లైఫ్ స్టైల్ అనేది వీరిలో మనం చూడొచ్చు. It's proven, ఇవన్నీ కూడా నిరూపించబడినాయి. 10 మంది జ్యేష్ఠాల్లో ఉంటే 8 మంది ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్గా ఉండేవారిని నేను చూశాను. అంటే ఆ నెగిటివ్స్ను మాత్రము కొన్ని తగ్గించుకుంటే చాలు, పాజిటివ్ని ఇంక్రీజ్ చేసుకోవాలి. ఇంతవరకు నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడాను జనరల్ క్యారెక్టరిస్టిక్స్ మాత్రమే.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే డిఎన్ఏ కనెక్టివిటీని చూద్దాం. ఈ jyeshta అనేది బుధుని అధీన నక్షత్రము అని చెప్పుకున్నాం. కానీ ఇది చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ, చంద్రుని యొక్క శాపము, చంద్రుని యొక్క దోషం పొందినటువంటి నక్షత్రం. ఓకేనా? అంటే భరణి, మక, jyeshta, ఉత్తరాభద్ర ఈ 4 నక్షత్రాలు కూడాను చంద్రుని యొక్క కర్మారిష్ని కలిగిన నక్షత్రాలని మనం చెప్పుకుంటున్నాం. అలాగే చంద్రుని యొక్క శాపాన్ని కలిగిన నక్షత్రాలని, చంద్రుని యొక్క దోషాన్ని కలిగిన నక్షత్రాలని చెప్పుకుంటున్నాం. అవునా? అప్పుడు jyeshta ఒక ఇంట్లో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతిగా పడిన నక్షత్రం కానీ పుట్టి ఉంటే ఆ కుటుంబంలో చంద్రుని యొక్క శాపము అనేది ఉందని మనం అర్థం చేసుకుంటాం. అవునా? చంద్రుడు ఇక్కడ ఎవరండి? మామూలుగా చంద్రుడు ఎవరు ఇక్కడ? చంద్రుడు తన తత్వం ఏమిటి? చలనము, సంచలనము, స్థల మార్పిడి, ప్రయాణం చేస్తుండడం, నో డిసిషన్ మేకింగ్ అంటే సరైన నిర్ణయాలు తీసుకోలేని నో డెసిషన్ మేకింగ్, ఈ తత్వాలన్నీ కూడా ఉంటాయి. ఒక ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, ఎమోషనల్గా డెసిషన్ తీసుకోవడం, అది రేషనల్గా మనము డెసిషన్ కావచ్చు, మత మార్పిడి సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు. ఒక jyeshta nakshatra ఒక ఇంట్లో ఉంది అంటే ఖచ్చితంగా ఆ కుటుంబ పరంపరలో మతం మార్పిడి జరిగి ఉంటుంది, లేదా మతం నుండి ఇంకొక మతానికి ఎవరి దగ్గర ప్రోద్బలం చేయబడినా కానీ అందులో చేరిపోయి ఉంటారని కూడా మనం అనేక వీడియోలో చెప్పుకున్నాం. ఏ నిర్ణయాన్ని కూడాను పరిశీలించి తీసుకున్నది కాదు అని చెప్పొచ్చు. ఒక సంకటంలో కానీ, ఒక సంతోష విషయంలో కానీ, ఒక దుఃఖంలో కానీ, ఒక ఆవేశంలో కానీ, ఒక కోపంతో కానీ తీసుకునే నిర్ణయాలు మాత్రమే ఈ యొక్క jyeshta నక్షత్రానికి చెందినటువంటి వారు ఉన్నారు. అప్పుడు ఆ కుటుంబంలో ఉన్న తల్లి యొక్క డామినేషన్ కూడా ఎక్కువగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే చంద్రుని కర్మ రిజిస్టర్ అంటే ముఖ్యంగా ఎవరిదంటే తల్లికి సంబంధించిందని మనం అనేక వీడియోల్లోనూ ఆడియోలో చెప్పుకున్నాం. అదే రీతిలో ప్రేమ అనురాగాలు ఉంటాయి. అంటే ఆ ప్రేమ అనురాగాల నెపంతో కానీ, లేదా వెరీ స్ట్రిక్ట్ అనే నెపంతో కానీ అధికంగా ఉండే వంశము ఎవరిదంటే ఈ చంద్రుని కర్మారిష్టి కలిగినటువంటి వంశం. వారికి ఉన్నటువంటి అనారోగ్యాలు కూడాను ఎలా ఉంటాయంటే సైనస్ ప్రాబ్లమ్స్ కానీ, cold, wheezing problem, migraine problem, asthma, అలాగే నీటికి సంబంధించినటువంటి పొల్యూషన్ ద్వారా వచ్చే రోగాలు క్రానిక్ ఎలిమెంట్స్గా ఉంటాయి. ఇవి ముఖ్యంగా చెప్పొచ్చు. అంటే వాటర్ వలన వచ్చే అలర్జీ, నీటి గండాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. అలాగే లేడీస్ యొక్క మిస్గైడెన్స్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ ఈ యొక్క jyeshta nakshatra ఉన్నటువంటి ఇళ్ళల్లో. అయితే jyeshta నక్షత్రంలో ఒక ఇంట్లో పుట్టి ఉంటే వాళ్ళ మెచ్యూరిటీ వచ్చిన ఆ సమయం నుండి చంద్రుని శాపం అనేది ప్రతిబింబిస్తుంది. అంటే ఆడబిడ్డలు పెద్ద బిడ్డలు అవుతారు కదా, అంటే ఒక ఏజ్ అటెంప్ట్ చేస్తారు కదా, అప్పుడు వారు అక్కడ తల్లి తత్వాన్ని పొందడానికి ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడ చంద్రుని శాపము ప్రతిబింబిస్తుందని చెప్తున్నాను. ఆల్రెడీ తల్లికి ఆ శాపం ఉంటుంది. ఆ బిడ్డ మెచ్యూరిటీకి వచ్చి తల్లి స్థాయికి ఎదుగుతుంటే అక్కడ చంద్రశాపం అనేది పెరుగుతుంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి మనుషుల యొక్క మనసుల్లో సంచలనము, మనోస్థితిలో సమస్యలు కూడాను వస్తాయని చెప్పొచ్చు. ఎందుకు? చంద్రో మానసో జాతః అన్నట్లుగా చంద్రుడు మనస్సు సంబంధమైనటువంటి ఆలోచనలు కనుక ఈ ఆలోచనల మూలంగా సమస్యలు వస్తాయని చెప్తున్నాను. ఆ ఇంట్లో సులభంగా ఈ విషయాల్ని క్రియేట్ చేసేస్తుంది. మెంటల్లీ డిస్టర్బెన్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే మెంటల్లీ డిజార్డ్స్తో ఉండడం కానీ, స్థిమితంగా ఉండడము, ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ కూడాను ఉండి వీళ్ళు ఏం చేస్తారంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. సైకాలజికల్గా ఎక్స్పర్ట్స్ కూడా వీళ్ళే, ఒకరి కౌన్సిలింగ్ ఇవ్వగలిగే శక్తి కూడా వీళ్ళకి ఉంటుంది. కాబట్టి దీనికి మనము ఏం టిప్పుని ఇవ్వగలము, సలహాని ఇవ్వగలమంటే చంద్రుని యొక్క వెలుతురులో మనం కనెక్ట్ అవ్వాలి. ఎలాగంటే పౌర్ణమి పౌర్ణమి కావచ్చు, లేదా వృద్ధి చంద్రుడు వస్తున్నటువంటి రోజుల్లో ఆ యొక్క చంద్రుని యొక్క వెలుతురుతో తన శరీరంలోకి పంపించుకోవడం అంటే ఏమిటి, పెనట్రేట్ అయినప్పుడు ఈజీగా ఆ చంద్ర దోషం అనేది తొలగిపోతూ ఉంది. ఇది ప్రాక్టికల్గా మనము అనేక మందికి చెప్పాము, వాళ్ళు చేశారు, సక్సెస్ కూడా అయినారు. అయితే ఇక్కడ చంద్రుడు అనే ఈ యొక్క గ్రహం కానీ, చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ కానీ తల్లి మరియు అత్త రిలేషన్ చెప్తుంది. కాబట్టి ఈ jyeshta నక్షత్రము ఒక సైకోలా కూడా ఆలోచిస్తుందని చెప్పొచ్చు. అంటే ఏమిటి, మనసులో ఒకే విషయాన్ని మళ్ళీ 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 తిప్పి తిప్పి అదే ఆలోచించి బాధపడుతూ ఉంటారు. మత మార్పిడి చేస్తారని కూడా చెప్పాను. వృత్తినే పరిహారంగా మార్చుకోగలిగితే చాలా వరకు ఈ చంద్రుడి దోషం తొలగుతుంది. అంటే చంద్రుడికి సంబంధించినటువంటి చంద్రుని కర్మారిషి కలిగినటువంటి వృత్తులు ఏమిటంటే వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే, మనం చెప్తాము ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేయండి అని. వీళ్ళు ఏం చేస్తారంటే 1 కోటితో, అంటే 1 కోటి రూపాయలు పెట్టి పెద్ద రెస్టారెంటో లేదా ఒక పెద్ద హోటల్ పెట్టేస్తారు. అలాగే 1 కోటి రూపాయలు పెట్టి పెట్టుబడిగా పెట్టి హోటల్ పెట్టకుండా తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయాలని నేను చెప్తుంటాను. అదే బౌండరీ అంటే ఏమిటి? ఆహారము మొదటే చేసి పెట్టుకుని కస్టమర్స్ కోసం కాచుకొని ఉండకూడదు. ఆర్డర్ తీసుకుని సర్వీస్ చేయాలి, ఆహారం చేయాలి. అలాగే జ్యూస్ సంబంధమైనటువంటి వ్యాపారం కావచ్చు, నీటి వ్యాపారం కావచ్చు, పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ప్రొవిజన్ షాప్ కావచ్చు, పౌల్ట్రీ కావచ్చు, ఫిషరీస్ కానీ, అలాగే ప్రాన్స్ సంబంధమైన వ్యాపారాలు ఇవి చేయొచ్చు. అంటే ఎక్కువగా చంద్రుడు పబ్లిక్ రిలేషన్ని కోరుకుంటాడు. అప్పుడు పర్సనల్గా ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, ఒకరి మీద ఉన్నటువంటి పగ, క్రడ్జ్, ఆక్రోశము, ఈ వెంజెన్స్ వదిలేసి పబ్లిక్ మరియు సొసైటీలో మింగిల్ అయిపోవాలి. అంటే సైకాలజికల్గా వీరు దానికి సిద్ధం అవ్వాలి. కొంతమంది ఈ యొక్క చంద్రుని కర్మ రిష్టి కలిగినటువంటి వాళ్ళు సైకాట్రిస్ట్గా ఉంటారు, కొంతమంది సైకాలజిస్ట్ అవుతారు, కౌన్సిలింగ్ ఇస్తారు. అదే పెద్ద పరిహారం. అదేవిధంగా జ్యోతిష్యం కూడా చదవచ్చు. జ్యోతిష్యం చదివేది ఎందుకంటే ఇతరులు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వారిని కౌన్సిలింగ్ ఇచ్చి, జాతకం అనేది మనసు, ఆ జాతకంలో ఉన్నటువంటి మనసుని మనం మనంగా మార్చుకోగలిగితే అప్పుడు ఆ జాతకం పనిచేస్తుందని మనం కౌన్సిలింగ్ ఇస్తాం. మనమైతే అదే చేస్తున్నాం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా. మనం పరిహారాలు చెప్పడం లేదు, ప్రెడిక్షన్ చెప్పడం లేదు, ఫ్యూచర్ గురించి చెప్పడం లేదు. ఇలాగ నిర్ణయాలు తీసుకుంటే ఇంత మంచి ఫ్యూచర్ ఉంటుందని కౌన్సిలింగ్ ఇస్తాం, ఇలా మారండి అని చెప్తాం. దానికి ఉపయోగపడేదే ఈ jyeshta nakshatra. అంటే ఏమిటి? ప్రజలకి కౌన్సిలింగ్ ఇచ్చి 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 అదే ఒక పెద్ద పరిహారంగా మారిపోతుంది. అంటే ఏమిటి? మీరు డైలీ పబ్లిక్తో మాట్లాడాలి, వారి బుద్ధితో మనం పనిచేస్తాం. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిని jyeshta నక్షత్రంలో పుట్టినటువంటి వారి నిజ జీవితంలో జరుగుతుందా లేదనేది మీరు సైలెంట్గా ఉండి గమనించండి. లేదని మీ ఇంట్లో ఉన్నటువంటి వారికి ఎవరికైనా jyeshta నక్షత్రంలో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉండి నేను చెప్పిన అంశాలన్నీ కూడా కనెక్ట్ అవుతాయో లేదో చూడండి. ఇప్పుడు కొంతమందికి నా భాషలో చెప్తున్నాను, మీ భాష మీ యొక్క స్లాంగ్ వేరే ఉండొచ్చు, కానీ అర్థం మాత్రం ఒకటే. దీన్ని మీరు చక్కగా అండర్స్టాండ్ చేసుకోగలరని నేను నమ్ముతున్నాను. శుభం.